యోసేపు గారికి పుట్టలేదు కాబట్టి దేవుని కుమారుడు అనబడుతున్నాడు. యోసేపు గారికి పుట్టలేదు కాబట్టి దేవుని కుమారుడు అనబడుతున్నాడు. మరియమ్మ తల్లికి పుట్టాడు కాబట్టి మనిషి కుమారుడు అనబడుతున్నాడు. ఈయన ఇంకా మనిషి కుమారుడు, వడ్లవాని కుమారుడు, యోసేపు గారి కుమారుడు, దావీదు గారి కుమారుడు, అబ్రహాం గారి కుమారుడు, మరి ఇంతమందికి కుమారుడు అనబడుతున్నాడు కదా. ఈ అన్నిటికీ ఇన్ని కారణాలు ఉన్నప్పుడు దేవుని కుమారుడు అనటానికి కారణం ఏంటో కూడా మనం గ్రహించాలి కదా. దేవుని కుమారుడు ఎందుకు అనబడుతున్నాడో అని మనం గ్రహించకుండా, లేదండి దేవుడు భూలోకానికి పంపించేటప్పుడు ఇదిగో నా కుమారుని పంపిస్తున్నాను, దేవుని కుమారుని పంపిస్తున్నాను అంటున్నాడు కాబట్టి ఈయన పరలోకంలో పుట్టాడు. పరలోకంలో పుట్టాడు అంటే మనకు ఒక్క ఆధారం కూడా దొరకదు. ఎన్నిసార్లు చదివినా. పరలోకంలో ఎలా పుట్టాడో తెలుసా? సంకల్పములో పుట్టాడు. అది చెప్పడానికి ఎంతసేపు ఆగుతున్నాను. దేవుడు దేవుని స్థాయిలో మనం ఆలోచించినప్పుడు మనకైతే రేపు అనేది మనం రేపటిలోకి ఎంటర్ అయిపోతే నెక్స్ట్ టుమారోలోకి మనం.